.NET, Python, Java course ఏదైనా ట్రైనింగ్ తో పాటు 100% జాబ్ ప్లేస్మెంట్ ఇవ్వబడును. వివరాలకు కాల్ చేయండి సత్య టెక్నాలజీస్ 9100920092.
సో ఓటమి దిశగా కొడాలి నాని, మంత్రి రోజా, మంత్రి అంబటి, మంత్రి వేణు, మంత్రి బుగ్గన కూడా ఓటమి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అంటే వెనకంజలో ఉన్నారు వీళ్ళందరూ కూడా, ఆధిక్యంలో ఏమాత్రం కూడా కనిపించట్లేదు. సో మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ఏమాత్రం కూడా ఆధిక్యత సాధించుకోలేకపోయారు మంత్రులు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే మంత్రులే వెనకబడిపోవటం అంటే ఒకరు ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ ఒక 5-6 కూడా, అంటే రోజా కానివ్వండి, ఇటు కొడాలి నాని కానివ్వండి, మంత్రి అంబటి కానివ్వండి, వేణు కానివ్వండి, వీళ్ళందరూ వెనకంజలో ఉన్నారు. ఈ ఒక్క దాన్ని బట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది అంటే వైఎస్ఆర్సీపీ ఎంత వెనుకంజలో ఉన్నది అనేది.
దాదాపు ఇప్పుడు చూస్తే మనకి janasena దాదాపు 11 స్థానాల్లో లీడింగ్లో ఉంది. అంటే 22 స్థానాల్లో పోటీ చేస్తే 11 స్థానాలు ఇప్పటికే ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈసారి janasena ఖచ్చితంగా తన సత్తా చాటుకునే దిశగా అడుగులేస్తున్నట్టుగా కనిపిస్తోంది శ్రవంతి.
అవునవును, అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే pawan kalyan తీసుకున్న స్టెప్ కరెక్టే అని అనుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు తనకి ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళందరికీ pawan kalyan చెప్పకనే చెప్తున్నారు.
ఎస్, ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మంది అనుకున్నారు మేమంతా మీ వెంట ఉన్నప్పుడు ఎందుకని మీరు కూటమితో జతకట్టాల్సి వచ్చింది, రాజకీయ ఫలితం కోసమా, రాజకీయ లాభాల కోసమా అని అనుకున్నారు.
అవును
కానీ ఒంటరిగా వెళ్ళి పోటీ చేసి ఓట్లు చీలిపోకుండా గతంలో 2019 ఎన్నికల్లో చూసుకున్నట్టయితే pawan kalyan నేను చేసిన తప్పే అది అంటే అప్పుడు ఓట్లు చీలిపోకుండా ఉంటే దాదాపు రెండో స్థానంలోనే నిలుస్తూ వచ్చారు అన్ని నియోజకవర్గాల్లో కూడా.
అవును
అలా నేను ఓట్లు చీలిపోకుండా చేస్తే ఆ సంవత్సరంలోనే మా కూటమి అధికారం చేపట్టేది అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అవును
అండ్ ఈసారి ఆ తప్పు చేయబోను అని చెప్పి ఆయన మళ్ళీ కూటమితో జతకట్టి ఎన్నికల బరిలో నిలిచారు.
అవును.
ఖచ్చితంగా ఈసారి గెలుస్తామనే ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. ఆయన చెప్పినట్టుగానే 11 స్థానాల్లో ఆయన లీడింగ్లో కొనసాగుతూ ఉంది ఆయన పార్టీ.
సో ఇప్పటి వరకు అంటే అసెంబ్లీ స్థానాలు అటువంటి 175 నియోజకవర్గాలను మనం పరిశీలించినట్టయితే 98 స్థానాల్లో ఫలితాలు వెల్లడవుతున్నాయి. ఇక TDP లో అంటే 98 స్థానాల్లో tdp 73 స్థానాల్లో ముందంజలో ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ 13 స్థానాల్లో, janasena 10 స్థానాల్లో, బీజేపీ 2 స్థానాల్లో ముందంజలో ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ మాత్రం అంటే ఈసారి అంటే చెప్పకనే చెప్తున్నట్టు అవుతుంది. అంటే మొదటి రౌండ్ను పరిశీలించినట్టయితే కాస్త కాదు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా తక్కువ సంఖ్యలో సీట్లను సాధించుకున్నట్టయితే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక చూసుకున్నట్టయితే కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికలను పరిశీలించినట్టయితే ఇక Modi మళ్ళీ మూడోసారి ప్రధానిగా అధికార పగ్గాలు చేపట్టబోయే అవకాశాలు అయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ. అండ్ రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినా కేంద్రంలో చూసినా వార్ వన్ సైడ్గా కనిపిస్తోంది. అంటే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలుపొందే అవకాశ సూచనలు అయితే ఈ మొదటి రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి మనకు తెలుస్తోంది.
హ్యాపీ బర్త్డే బంగారం.
ఆశీర్వదించండి తాతయ్య.
నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లు.
మావయ్య, మీరన్నట్టుగా ఐశ్వర్యంతోనే వర్ధిల్లుతుంది.
నిన్ననే తన పేరు మీద S square S Infracon లో ప్లాట్ తీసుకున్నాం.
ఓ, అయితే super.
S square S Infracon.
శ్రీకరం, శుభకరం, సౌభాగ్యకరం, సంపత్కరం.